శ్రీ కుసుమ హరనాథ దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో రథసప్తమి కళ్యాణ వేడుకలు. గిద్దలూరు పట్టణంలోని కుసుమ హరనాథ దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో రథసప్తమి సందర్భంగా శ్రీ కుసుమ హరనాథులకు లీలా కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడమైనది. ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారికి పంచామృతాభిషేక కార్యక్రమం, పదకొండు గంటలకు శ్రీ కుసుమ హరనాథ కుసుమ కుమారి దేవిల కళ్యాణ మహోత్సవం చేయడం జరిగింది. ఈ యొక్క కళ్యాణ వేడుకలో శ్రీ కుసుమన్న దేవస్థాన కమిటీ అధ్యక్షుడు నటుకుల శ్రీనివాసరావు వారి టీం సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి మహిళలు భారీగా పాల్గొని కళ్యాణాన్ని తిలకించడం జరిగింది. అదేవిధంగా విచ్చేసిన భక్తాదులందరికీ స్వామివారి తీర్థ ప్రసాదాలు మరియు భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. రథసప్తమి సందర్భంగా కళ్యాణానికి విచ్చేసినటువంటి భక్తాదులకు, మహిళలకు ప్రతి ఒక్కరికి అధ్యక్షుడైనటువంటి నటుకుల శ్రీనివాసరావు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో కళ్యాణోత్సవం కోసం గిద్దలూరు ప్రాంత ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయడం జరుగుతుందని, అదేవిధంగా గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సూర్య నాగేశ్వరరావు వారి టీం కూడా పాల్గొని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాం ఘనంగా చేసినందుకు గిద్దలూరి శ్రీ కుసుమ హరనాథ దేవస్థాన కమిటీ సభ్యులకు గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సూర్య నాగేశ్వరరావు టీం తరపున కమిటీకి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
దీపం దర్శయామి. నైవేద్యం నీళ్లు చల్లండి. వాటి మీద, పండు మీద, గడప దగ్గర అరటిపళ్ళు పెట్టాం, పండ్ల మీద నీళ్లు చల్లండి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం పరిసించయామి. అమృతమస్తు అమృతో వస్త్రవసి స్వాహ. సప్తార్షేయ ప్రవరాన్విత శాండిల్య గోత్రోద్భవస్య. మనకు గోత్రము, గోత్రం యొక్క ఋషులు చెప్తూ ఉంటాం. అట్లానే స్వామివారికి సప్త ఋషులైన గోత్రానికి స్వామివారికి గోత్రం శాండిల్యస్య గోత్రం. శాండిల్యస్య గోత్రోద్భవస్య కాశ్యప వత్సార నైధ్రువ రేఫ రైఫ శండిల శాండిల్య సప్తార్షేయ ప్రవరాన్విత శాండిల్యస్య గోత్రోద్భవస్య శ్రీ మదన గోపాల శర్మణో నమ్త్రే. స్వామివారి యొక్క ముత్తగేంద్రాయణ గారి పేరు, మూడో తరాని పేరు మదన గోపాల శర్మణుడు. ఆయన కుమారుడు చతుస్సారపంచంతో బ్రాహ్మణేభ్య శుభం భవతు. కాశ్యప ధ్రువ రేఫ రైఫ శాండిల శాండిల్య శ్రీకాంత శర్మణ పౌత్రాయ. ముఖ్యమంత్రి పేరు చెప్పావు? మదన గోపాలుడు. ఆయన కుమారుడు శ్రీకాంత శర్మనుడు. ఆయన కుమారుడు చతుస్సారవర్జంతం గోబ్రాహ్మణే శుభం భవతు. కాశ్యపసారణైద్రువ రేప రైప శంకుల శాండిల్య సప్తాశీయ పరమరాన్విత శాండిల్య గోత్రోద్భవస్య జయరామ వరమణ శర్మణ పుత్రాయ. పుష్ప హరనాథ స్వామి యొక్క తండ్రి గారి పేరు జయరాముడు. జయరామ శర్మణ పుత్రాయ చతుస్సారవర్జంతం గోబ్రాహ్మణే శుభం భవతు. కాశ్యప.
తస్యాగ్నే భారయే మోదప్రమోదానందః మనసస్యమాకూల్యం ఆదిసత్యమసీమహి శోణాగో రూపమన్నస్య యశశ్రీశయరాత్మని యథాహమస్యానువర్గుశ్రీమానో యథా శ్రీరక్షయే త్వయా ఏవం భయసృత్యామి యజ్ఞస్య కామ్యప్రియः దదామి యజ్ఞర్వదమి తథేతి వాయురాహరదు అంతే సత్యం చంద్రమాః ఆదిత్యస్య ఆవత్స సత్యమాసరన్న యశో యజ్ఞస్య విక్షణ ప్రజా మేఘావసముక్షణ శ్రియో మేఘావసముక్షణ పశవో మేఘావసముక్షణ యజ్ఞో మేఘావసముక్షణ. ఓం ప్రజాపతిశ్రయాయ
స్వామి స్వామి స్వామి
కామస్య పుణ్యమానందో తస్యాగ్నే భారయే
నిలబడు. వదినా. నిలబడు నిలబడు.
ఓం ప్రజాపతిశ్రయాన్యసః యస్యయోరధాక్షమో కామస్య సత్యమానో తస్యాగ్నే సాధయే భవాన్.